ಇವಾಗ ನಾವೇನ್ ಮಾಡ್ತೀವಿ ವಿದ್ಯಾರ್ಥಿಗಳಿಂದ ಯಾವ್ದು ಟಿಟ್ನಸ್ ಪೇಪರ್ ಏನ್ ಮಾಡ್ತೀವಿ ಕಾಗದ ಪ್ರಯೋಗ అమరు సరే సరే దేగదరు అది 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 యాత్ర పొంగ నీలి నీలి ఇల్లడలే ఈ తాదేలే ఇల్లడలే ఈ నోడరే ఈ తర అన్న పొంగ యాదు టెంపుల ఇటుస్ కాగడనప్పుడు నీలి పారగే కాంద్రుతు ఆతడన పొంగిలి రోడ్ రోడ్ ಕೊ <tompa> ನೋಡಿ <tompa> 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 done yana namiga ella edrolle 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 next iga aro యాగలైతేగా ఎక్టో ఆమ్లంతో యాజిమడనవ ఆమ్లంతో ప్రతిమనతి రియాక్ట్ ఆదాగా అన్నత అది తెలంగాణగత చేంజ్ అవుత ఓకే ఆమ్లం అంటే యావొ ఆసిడ్ రాగా ఓకే పర్రదం